అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో వరుస చోరీలపై డీఎస్పీ శ్రావణి ఆధ్వర్యంలో ఉక్కుపాదం మోపుతున్నారు. రెండు వేరువేరు చోరీ కేసుల్లో ఆరుగురు నిందితులను అరెస్ట్ చేశారు. అనకాపల్లి జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి రెండు లక్షలు విలువ చేసే వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఆరు వరుస చోరీ ఘటనలో మాడుగులకు చెందిన రామును అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి ఇరవై రెండు తులాలకు పైగా బంగారం, తొమ్మిది వందల గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నారు.
లో ఈ మధ్య కాలంలో జరిగిన గ్రేవ్ అఫెన్స్ డిటెక్ట్ అవడం జరిగిందండి. ఈ అఫెన్స్లో టోటల్ ఇరవై రెండున్నర తులాల బంగారం అండ్ తొమ్మిది వందల గ్రాముల వెండి టోటల్ రికవర్ అవడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ బెజవాడ రాము ఎవరైతే ఉన్నాడో అతని మీద ఆల్రెడీ సస్పెక్ట్ షీట్ ఉండటం జరిగింది. అతను previously Maharanipeta police station and two town police స్టేషన్లో కూడా అతని మీద కేసెస్ నమోదై ఉన్నాయి. సో జి అనకాపల్లి జిల్లా S P Shri Tuhin Sinha I P S sir instructions ప్రకారం C C S inspector and K Kotapadu inspector and S I Madugula, they have done very good work. వాళ్ళు ఇన్ఫర్మేషన్ పెట్టుకుని I T core and other wings హెల్ప్తో ఈ అఫెండర్ని పట్టుకోవటం జరిగింది. టోటల్ ప్రాపర్టీ అంతా మాకు ఇంటాక్ట్ రికవరీ అవ్వటం జరిగింది. ప్రాపర్టీ టోటల్గా twenty two and half tolas gold, nine hundred grams silver. దాని వర్త్ ప్రెసెంట్ డే మార్కెట్లో around twenty three to twenty four lakhs.